హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi Kalyani వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు నేను దోశ పిండిని ఏ విధంగా తయారు చేసుకుంటానో మీకు చూపించేస్తాను. ఒక గ్లాస్ పొట్టు మినపప్పును తీసుకొని అందులో నాలుగు గ్లాసుల బియ్యాన్ని తీసుకోవాలండి. వన్ is to four నిష్పత్తిలో బియ్యాన్ని మాత్రం రేషన్ బియ్యాన్నే వాడతా అండి దోశలకు. రేషన్ బియ్యాన్ని వాడడం ద్వారా దోశలు బాగా వస్తాయండి. మినపప్పు మాత్రం పొట్టు మినపప్పు కానీ మామూలు మినపప్పు కానీ మీ కాడ ఏది ఉంటే అది తీసుకోండి. అందులో కొన్ని శనగపప్పు అండి, కొన్ని మెంతులు. శనగపప్పు మెంతులు వేయడం ద్వారా దోశలు బాగా కలర్ బాగా వస్తాయండి. మూడు నాలుగు సార్లు బాగా కడిగిన తర్వాత ఒక ఆరేడు గంటలు పప్పును బాగా నానబెట్టుకోవాలి. బియ్యాన్ని పప్పును బాగా నానడం ద్వారా పొట్టు బాగా ఊడిపోతుంది. పొట్టు పప్పు ఎంత బాగా నానితే బియ్యం దోశలు కూడా అంత బాగా వస్తాయి. ఉదయం టిఫిన్ చేసిన తర్వాత నానబెడితే ఈవినింగ్ మిక్సీకి వేసుకుంటా అండి. నానిన బియ్యానికి కొన్ని బొరుగులు నానబెట్టి వేసుకోవాలండి. బొరుగులు వేయడం ద్వారా దోశలు బాగా ఎర్రగా వస్తాయి. మీ కాడ బొరుగులు ఉంటే బొరుగులు వేసుకోవచ్చు, లేకపోతే అటుకులు కూడా వేసుకోవచ్చు. బొరుగులు వేసినా అటుకులు వేసినా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా వేసుకున్న బియ్యాన్ని బ్యాచ్లు బ్యాచ్లుగా మిక్సీకి వేసుకోవాలండి. కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ మిక్సీకి వేసుకోవాలి. పిండి మాత్రం వీడియోలో చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. మరీ అంత లూజ్గా ఉండకూడదు, మరీ టైట్గా ఉండకూడదు. టైట్గా ఉన్న పొంగదండి పిండి. క్లైమేట్ని బట్టి కూడా పిండి పొంగడం జరుగుతుంది. వెదర్ మాత్రం చల్లగా ఉంటే పిండి బాగా పొంగదు. ఉడక ఉడకగా ఉన్నప్పుడు, వేడి వేడిగా ఉన్నప్పుడు బాగా పొంగుతుంది. ఎండాకాలంలో అయితే బాగా అంటే బాగా పొంగుతుంది. పొద్దునికల్లా రాత్రల్లా ఇట్లా ఉంటే పొద్దునికల్లా బాగా పొంగుతుంది పిండి. పిండిని పట్టే విధానం బట్టి కూడా పొంగడం జరుగుతుంది. స్టవ్ వెలిగించి ఒక ప్లేట్ పెట్టుకోవాలండి. ప్లేట్ పెట్టడం ద్వారా దోశలు మాడకుండా వస్తాయి అండ్ ఈవెన్గా కాగుతాయి. పెనం పెట్టేసి పెనం బాగా వేడెక్కిన తర్వాతనే దోశలు వేయాలండి. పెనం బాగా వేడెక్కక ముందు దోశలు వేస్తే అవి రావు. పిండిలో కొంచెం ఉప్పు, బాగా పొంగకుంటే నేను సోలా పొడి వేస్తా, లేకపోతే వెయ్యనండి. కొన్ని నీళ్ళు వేసి పిండి బాగా కలుపుకొని దోశ బాగా పెనం దోశ పెనం బాగా వేడెక్కిన తర్వాతనే దోశను వేయండి. ఎర్రగడ్డ రుద్ది ఎర్రగడ్డ రుద్దడం ద్వారా దోశ బాగా వస్తుంది. ఇలా వేస్తే దోశలు చాలా అంటే చాలా బాగా వస్తాయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. హోటల్ స్టైల్లో దోశలు తినాలంటే ఈ విధంగా చేసేసుకోండి. బాయ్.